అందరికీ నమస్కారం అండి. మణి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కృష్ణార్జున యుద్ధం గురించి చెప్పుకుందాం. శ్రీకృష్ణుడు ఒకనాడు బంధుమిత్ర సపరివార సమేతంగా బృందావన విహారానికి వెళ్ళాడు. వన విహారంలో అలసి సొలసిపోవడంతో బడలిక తీరేలా యమునా నదిలో జలక్రీడలాడాలని తలచాడు. సపరివారంగా జలక్రీడలు సలిపిన శ్రీకృష్ణుడు స్నానం ముగించుకున్నాక సూర్యభగవానునికి అర్ఘ్యం విడిచిపెట్టడానికి దోసిట్లోకి నీరు తీసుకున్నాడు. సరిగ్గా అప్పుడే అనుకోని సంఘటన జరిగింది. అదే సమయంలో గగన మార్గాన పయనిస్తున్న గంధర్వుడు మణిపురానికి రాజు అయిన గయుడు తాంబూలం నములుతూ ఉమ్మివేశాడు. అది కాస్త అర్ఘ్యం విడిచిపెట్టబోతున్న శ్రీకృష్ణుడి దోసిట్లో పడింది. శ్రీకృష్ణుడు ఆగ్రహానికి గురయ్యాడు. ఈ దుశ్చర్యకు పాల్పడిందెవరు అని గంగను అడిగాడు. ఆమె గయుడి వృత్తాంతాన్ని తెలిపింది. తాను అర్ఘ్యం విడుస్తుండగా దోసిట్లో ఉమ్మివేసిన దుర్మార్గుడు గయుడు ఎక్కడ ఉన్నా అతన్ని పట్టి వధిస్తానని శపథం చేశాడు కృష్ణుడు. గయుడు సత్యలోకం వైపు బయలుదేరుతుండగా నువ్వు ఉమ్మినప్పుడు దోసిట్లో పడినందుకు ఆగ్రహించిన శ్రీకృష్ణుడు నిన్ను వధిస్తానని శపథం చేశాడు అని అశరీరవాణి పలికింది. గయుడు భయంతో కంపించిపోయాడు. సత్యలోకానికి చేరుకుని తనను రక్షించవలసిందిగా బ్రహ్మదేవుని ప్రార్థించాడు. తాను రక్షించలేనని బ్రహ్మదేవుడు చెప్పడంతో నిరాశ చెంది అక్కడి నుంచి కైలాసానికి చేరుకున్నాడు. రక్షమాం రక్షమాం అంటూ పరమశివుణ్ణి వేడుకున్నాడు. శ్రీకృష్ణుడి నుంచి తాను రక్షించలేనని శివుడు చేతులెత్తేశాడు. దిక్కుతోచక గయుడు దుఃఖించసాగాడు. ఈలోగా నారదుడు అతడి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. జరిగిందంతా గయుడి ద్వారా విన్నాడు. శ్రీకృష్ణుని నుంచి నిన్ను రక్షించగలవాడు ఒక్కడే ఒక్కడున్నాడు. అతడు శ్రీకృష్ణుని మేనమరిది అర్జునుడు. తక్షణమే వెళ్ళి అతని శరణు కోరుకో, నిన్ను తప్పక రక్షించగలడు అని తరుణోపాయం చెప్పాడు. బతుకు జీవుడా అనుకుంటూ గయుడు అర్జునుని కలుసుకోవడానికి బయలుదేరాడు. వనవాసంలో ఉన్న పాండవులు అప్పుడు ద్వైతవనంలో ఉన్నారు. ద్వైతవనానికి చేరుకున్న గయుడు అల్లంత దూరం నుంచే గాండీవధారి అయిన అర్జునుని చూసి అర్జున, ఫల్గుణ, శ్వేతవాహన, ధనంజయ, రక్షమాం రక్షమాం అంటూ పరుగు పరుగున వచ్చి అర్జునుడి పాదాల వద్ద మోకరిల్లాడు. నీకేం భయం లేదు, ముల్లోకాలలో ఎవరు ఎదిరించినా ఎవరు వచ్చినా నిన్ను కాపాడి తీరుతాను అని అర్జునుడు అభయమిచ్చాడు. అర్జునుడి మాటతో గయుడు తెప్పరిల్లాడు. ఇప్పుడు చెప్పు, నువ్వెవరివి, నీకొచ్చిన ఆపద ఏంటి, నీకు హాని తలపెట్టిందెవరు అని అర్జునుడు ప్రశ్నించాడు. నా వల్ల పొరపాటు జరిగింది. గగన మార్గం నుంచి పోతూ నేను ఉమ్మి వేసినప్పుడు శ్రీకృష్ణుడి దోసిట్లో పడింది. నన్ను చంపుతానని శ్రీకృష్ణుడు ప్రతినబూనాడు అని బదులిచ్చాడు గయుడు. ఖిన్నుడయ్యాడు అర్జునుడు. తనకు ప్రాణసఖుడైన శ్రీకృష్ణుడితో అకారణ వైరం వచ్చిందే అనుకుని విచారపడ్డాడు. సోదరులకు ఈ సంగతి చెప్పాడు. ధర్మరాజు సహా సోదరులందరూ గయుడిని రక్షిద్దామని నచ్చచెప్పడంతో అర్జునుడు తెరిపిన పడ్డాడు. ఏం జరిగితే అదే జరగని అని ధైర్యం వహించాడు. గయుడికి అర్జునుడు అభయమిచ్చిన సంగతి తెలుసుకున్న శ్రీకృష్ణుడు సైన్యాన్ని సమాయత్తం చేసుకుని యుద్ధానికి బయలుదేరాడు. గయుడిని విడిచిపెట్టమంటూ చెల్లెలు సుభద్రతో రాయబారం పంపాడు.
సందేహిస్తూనే సుభద్ర తన సోదరుడి మాటను భర్తకు విన్నవించింది. ఆడిన మాట తప్పను. గయుడికి అభయమిచ్చాను. అతడి ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేసైనా కాపాడతాను అని ఖరాఖండిగా చెప్పాడు అర్జునుడు. తప్పనిసరి పరిస్థితుల్లో శ్రీకృష్ణార్జునులకు యుద్ధం మొదలైంది. ఇద్దరికీ హోరాహోరీగా యుద్ధం జరిగింది. పరిస్థితి విషమిస్తూ ఉండడంతో కైలాసం నుంచి సాక్షాత్తు పరమశివుడు హుటాహుటిన ద్వైతవనానికి చేరుకున్నాడు. కృష్ణార్జునులిద్దరికీ నచ్చజెప్పి యుద్ధాన్ని విరమింపజేశాడు. బావా, నా తప్పులు మన్నించి గయుడిని రక్షించు అని ప్రార్థించాడు అర్జునుడు. అర్జునుడి మాటలకు కృష్ణుడు శాంతించాడు. గయుడు కృష్ణుడి పాదాలపై పడి తనను మన్నించమని ప్రార్థించాడు. నిన్ను విడిచిపెడుతున్నాను అని శ్రీకృష్ణుడు చెప్పడంతో ఊపిరి పీల్చుకొని గయుడు తన మణిపురానికి తిరిగి బయలుదేరాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ మరొక చక్కటి కథతో కలుద్దాం.